Hello friends, welcome to Venkat don. ఈరోజు వీడియో ఏంటంటే, నేను పుట్టి పెరిగిన ఇల్లు, అంటే మాది ఓల్డ్ మోడల్ ఇల్లు ఉంది ఈ ఊర్లోనే వేరే చోట. అక్కడికి వెళ్ళేసి ఆ ఇల్లు ఎలా ఉందో షూట్ చేసుకొని, చుట్టుపక్కల వాతావరణాన్ని అంతా షూట్ చేసేసి, తర్వాత మనము తోట హోమ్ గార్డెన్ లాగా ఒక చిన్నది ఏర్పాటు చేసాం కదా మొన్న, ఇత్తనాలు చల్లేసి అవి మొలకలు ఎలా వచ్చాయో, ఎక్కడ దాకా వచ్చిందో ఏంటో విషయము అవన్నీ ఒకసారి షూట్ చేసుకొని మనము వీడియోలోకి వెళ్దామా? ఇద్దో వచ్చేసాము మనము ఇంటి దగ్గరికి. ఇది చాలా ఓల్డ్, అంటే నేను చిన్నప్పుడు అంటే 40 ఇయర్స్ బ్యాకే ఇది. అంతకుముందు నాకు తెలియనప్పుడు కట్టారు మా తాత వాళ్ళు ఈ ఇల్లు. చూడండి ఎలా ఉందో. రేకులు ముందు పక్క అంటే పంచది, లోపల వచ్చి స్లాబ్ అనమాట. అవి ఆ రోజుల్లో కట్టినవి. కరక్కాయలు, బెల్లము, సున్నము ఇవన్నీ వేసి స్లాబ్ పోసేవాళ్ళు ఆ రోజుల్లో, కింద దంతులు వేసేసి ఆ ఇల్లు అనమాట ఇది. చూడండి, ఇదిగో రేకుల కింద కూడా చూడండి ఎలాగ దంతులు వేసేసి ఉన్నాయో, అంటే కొయ్యలతోటి. అంత టేక్ కొయ్యలు అయ్యి ఆ రోజుల్లో టేక్ని ఈజీగా ప్రతి ఇంటికి వాడేవాళ్ళు. ఇప్పుడు టేక్ వాడాలంటే చాలా ఖర్చుతో కూడింది కనుక టేక్ పెద్ద వాడటం లేదు. ఇదిగో ఈ తలుపులు కూడా ఆ రోజుటివే, టేక్వే ఇవి కూడా. ఈ వంట రూమ్ ఇది, వడ్లు కొట్టులాగా కూడా వాడేవాళ్ళు. మేము చిన్నప్పుడంతా అందులో వడ్లు, వేరుశనగ వేస్తుంటే వేరుశనగ అవన్నీ దాంట్లో వేసేవాళ్ళమి. ఇది తలుపు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట ఆ రోజుల తలుపులు ఇవి. లోపల కూడా గెడిలు కానీ అన్నీ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. చూడండి లోపల కూడా చూద్దాము ఎలా ఉందో. ఇవో రేకులన్నిటికీ దంతులు చూశారు కదా, అన్నీ టేక్వే అవి. లోపల చూద్దాం పదండి. ఇద్దో లోపల కూడా ఇప్పుడు మా అమ్మ మా నాన్న ఉంటున్నారు ఈ ఇంట్లో. అందుకని నీట్నెస్ పెద్ద లేదు, ఏమనుకోవద్దు. నేనేదో తీసేసాను, షూట్ చేసేసాను. అవి అన్నీ పెట్టేసుకున్నారు. ఇది ఇక్కడ చిన్నదిగా గోడగా ఉంది కదా, అది దేవుడి రూమ్ లాగా ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. ఇదిగో పైన కూడా దంతులు, స్లాబ్కి దంతులు అనమాట ఆ రోజుల్లోవి. అంతా టేక్ సంబంధించింది ఇది, టేక్తో చేసిన కొయ్యలు. పైన బెల్లం, కరక్కాయ ఇవన్నీ సున్నం ఇవన్నీ కలిపేసి స్లాబ్ అనమాట. చూడండి మా అమ్మ సామాన్ ఇది. మా అమ్మ మా నాన్న మాత్రమే ఉంటారు ఈ ఇంట్లో. చూసారా ఇల్లు ఎలా ఉందో మాది ఓల్డ్, చిన్నప్పుడంతా ఇక్కడే పుట్టి పెరిగింది ఈ ఇంట్లో నేను. ఇది వడ్లు కూట అనేవాళ్ళు, అప్పుడు వడ్లు కూటుగా కట్టేవాళ్ళు. ఇప్పుడు దాన్ని దేవుడి రూమ్గా ఏర్పాటు చేసుకుంది మా అమ్మ. ఇదో చాటలు తగిలిచ్చి పైన బెడ్ ఇది, ఒక టేబుల్ వేసేసి టేబుల్ మీద బెడ్ వేసేసి ఉన్నారు. ఇంతండి ఇల్లు ఓల్డ్ మోడల్ది. చూపిద్దాం అనుకుంటున్నాను చాలా రోజుల నుంచి. ఈరోజు ఏదో పెట్టానంటే చిన్న వీడియో ఉందనేసి యాడ్ చేశాను దీనికి.
ఈ ఇంటికి 70-80 సంవత్సరాలు ఉంటుందండి ఈ ఇంటికి వయసు. అన్ని సంవత్సరాల క్రితం ఇల్లు ఇది. ఇదో చూడండి మాకు పక్కన ఇంకా అంతా విలేజ్ అంటే ఇలాగే ఉంటుంది కదా. ఇదిగో ఎదురుగా వెనక కనిపిస్తుంది కదా రూము, అది వంట రూమ్ అనమాట. ఇందాక చూపించింది వడ్ల కొట్టు, ఇది వంట రూమ్. ఈ కొట్టులో కూడా అప్పుడు వేరుశనగలు అవి ఇవి అన్నీ వేసేవాళ్ళు. వడ్లు కానీ వేరుశనగలు కానీ, అంటే ధాన్యం లేనప్పుడు వంట చేసుకోవడానికి యూజ్ చేసేవాళ్ళు, ఉన్నప్పుడు అది వేసేవాళ్ళు. ఇందో ఇక్కడ పశువులు మొత్తం ఈ చుట్టుపక్కల ఇక్కడంతా స్థలం ఉంది. వాళ్ళ నంకనాల పైనే ఉంది స్థలం. ఇక్కడ గెడ్డామి పశువులు అన్నీ ఇక్కడ కట్టేసుకుంటారు. మా అమ్మ వాళ్ళది ఇది స్థలము. కోళ్ళని మాత్రం బాగా పెంచుతారు. ఇదో కోడి పిల్లలు చూసావా, పైన ఎక్కింది కోడి పిల్ల, ఎలా దిగిందో చూడండి. కోడి పిల్లలు అన్నీ బాగా పెంచుతారు. కోళ్ళు అవన్నీ వీళ్ళు బాగా పెంచుతూ ఉంటారు. ఇద్దండి మన తోట వచ్చేసింది. ఇదేం తోటకూర మాత్రం బాగా వచ్చింది. ఇంకా మిగతావన్నీ కొన్ని కొన్ని మొలవలేదు వేసిన విత్తనాలు. ఇది బెండ చూడు ఎలా వచ్చాయో, బెండ, చిక్కుడు, గోంగూర వచ్చాయి. తోటకూర కూడా బాగా ఫుల్గా వచ్చింది. ఇదైతే తోటకూర బాగా లేతగా ఉంది, కోసేయడానికి రెడీగా ఉంది హార్వెస్ట్కి. 2 డేస్లో కోసేద్దాము. ఇదో ఈ బీర చెట్లు మాత్రం బీరపాదులు వచ్చాయి అల్లుకోవడానికి. తర్వాత ఇక్కడ ఉండేటటువంటి చిక్కుడు అవి మాత్రం వచ్చాయి. ఇవి టమోటా నారు అస్సలు మొలవలేదండి. ఇది మాత్రం మిరపనారు పర్వాలేదు, బాగానే మలిసింది. ఈ అరటి చెట్లు ఆల్రెడీ ఇంతకుముందు ఉన్నవి, వాటన్నిటిని నీట్గా చేశాక మంచి ఆకులు పెట్టి నీళ్లు పోస్తున్నాం కదా, ఇప్పుడు బాగా వస్తున్నాయి అరటి చెట్లు కూడా. ఇదే చిక్కుడు చెట్లు ఇవి. ఇవి గోంగూర పర్వాలేదు, మనం వేసినందువల్ల అన్నీ నీట్గా వచ్చాయి. ఇంకా నెక్స్ట్ వీక్ లోపల ఏదైనా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. సాధ్యమైనంత వరకు ఈ తోటకూరను ఒక్కదాన్ని హార్వెస్ట్ చేయగలము నెక్స్ట్ వీక్కి. ఇంకొక 10 డేస్కి అన్నీ పూత పోస్తాయి. చూద్దాము, మళ్ళీ కూడా వీడియో పెడతాను అప్పుడు. అదే తోటకూర, అది తోటకూర మాత్రం ఫుల్గా బాగా వచ్చిందండి. చాలా ఆనందంగా ఉంది. మనం వేసిన వాటికి 50% అయినా న్యాయం చేయగలిగాము. 50% మలిచాయి అన్నీ కలిసి. మనం ఇంకా పద్ధతులు అన్నీ కానీ పాటిస్తే బాగా చేయొచ్చు. ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి ఆ మాత్రం మాకు వచ్చాయి. ఇంకా మేము కొంచెం మెలకువలు అన్నీ చూసుకుంటే ఇంకా అన్నీ మొలకలు వస్తాయి, వేయడానికి ప్రయత్నిస్తాము. ఇంకా చాలా ఉన్నాయి వేయాలనుకుంటున్నాం మేము.
హోమ్ గార్డెన్స్ వాటన్నిటిలో చూసి మేము చాలా పద్ధతులన్నీ చూస్తూ ఉంటాము. అవన్నీ మేము చేయాలనుకుంటున్నాము. ముందు ఇక్కడ సక్సెస్ అయితే ఇద్దో ఇక్కడ ఒక వంట రూమ్ లాగా ఉందని చూపించాను కదా ఇందాక. ఈ రూమ్లో వీళ్ళు కోళ్ళకి వదిలేశారు ఈ రూము. ఇంతకుముందు ఇందులో వంట వండేవాళ్ళు, మరియు వేరుశనగ వడ్లు అవి వేసినప్పుడు ఇందులో వేసేవాళ్ళు. చూడండి, ఆ బుట్టలో అన్ని కోళ్ళకి సంబంధించినవే. మా వీడియోలు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదో ఈ రూమ్లోనే కోళ్ళని రెండింటిని పొదిగేస్తున్నాయి చూసారా. Okay, thank you for watching Venkat Don.